రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ బయటపడి మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ysrcp పార్టీలో కొంతమంది తేలుగుట్టిన దొంగల్లాగా ఎక్కడికక్కడ సైలెంట్గా ఉంటున్నారు. అయితే ఇప్పుడు sajjala ramakrishna reddy N T V, T five లాంటి అంటే ysrcp కి ఫేవర్గా ఉన్నటువంటి చెంచా ఛానల్స్కి వెళ్ళి ఆయన భజన సాగిస్తున్నాడు. ఏం భజన సాగిస్తున్నాడంటే, ఇది కేవలం రాజకీయ దురుద్దేశంతో కేసులు పెట్టారు, ఇది ఇలాంటి కేసులు చేయటం అంటే ఇలాంటి కేసులు పెట్టడం చాలా తప్పు, దీనికి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. అదే sajjala ramakrishna reddy, నేను అడుగుతున్నాను, అసలు నువ్వెవడివి, నీకేం సంబంధం ఉంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు నాశనం అయిపోవటానికి, ఇంకా పచ్చి మాటలో చెప్పాలంటే సంకనాగిపోవటానికి కారణం ఈ దరిద్రుడే. అక్కడ ఆ కింద కామెంట్ చూశాను, ఒక్కడు కూడా పాజిటివ్గా కామెంట్ ఇవ్వలేదు. సరే, ఈడేదో లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా ఉంటున్నాడని ఏదైనా కొంతమంది అన్న సపోర్టర్స్ అన్న సజ్జల రామకృష్ణ వెరీ గుడ్ బాగా మాట్లాడుతున్నావేమోనండి అని ఆ కామెంట్స్ అన్ని చెక్ చేస్తే అందరూ ఒకటే మాట, ysrcp పార్టీ సంకనాగిపోవటానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి. ఈడి అతి తెలివితేటలు, అతి మాటలు, మీడియా ముందుకు వచ్చి లీకేజీలే ysrcp పార్టీ నాశనం అవటానికి కారణం అని చెప్పేసి వాళ్ళు పోస్ట్ పెట్టారు. అందులో ఇది వందకి వంద శాతం నిజమే. ysrcp పార్టీ నాశనం అవటానికి ఒక రకంగా సజ్జల కారణమే. సజ్జల అక్కడ శకుని పాత్ర పోషించాడు. అదేమంటాడంటే ఏంటి, మేము చంద్రబాబు నాయుడు గారి కేసుని మూడేళ్లు స్టడీ చేసి పూర్తి ఆధారాన్ని సేకరించిన తర్వాత మాకు రిస్క్ అని తెలిసినప్పటికీ ప్రజలకు ఆయన చేసినటువంటి మోసాన్ని తెలియజెప్పాలని మేము స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ చేసి జైల్లో పెట్టామని చెప్పి మాట్లాడతాడు. మరి కోర్టు కిందకు ఆధారాలు సబ్మిట్ చేయాలా, కోర్టు కిందకు ఆధారాలను ప్రొవైడ్ చేయరా అని అంటే, ఒకరోజు మా కల్లు చిదంబరం గాడు ఆడాడు సుత్తివేలు సుధాకర్ రెడ్డి గారికి లూజ్ మోషన్స్ అవుతున్నాయి, కోర్టుకు రాలేని పరిస్థితిలో ఉన్నాడంటే, మరొక రోజు ఇంకొక కార్యక్రమం ఉంది, ఈ రోజు మాకు వాయిదా కావాలి. ఇట్లా వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలతోటి చంద్రబాబు నాయుడు గారిని డెబ్ యాభై నాలుగు రోజులు మీరు జైల్లో ఉంచారు తప్ప నుంచి ఏ రోజైనా కోర్టుకు ఆధారాలను సబ్మిట్ చేశారా? ఆధారాలు మూడేళ్ల నుంచి వెయిట్ చేసి ప్రతిదీ కరెక్ట్ చేసి కరెక్టే అని అనుకుంటేనే మేము కేసు ఫైల్ చేశామని చెప్పినటువంటి ఈ సన్నాసోడికి యాభై నాలుగు రోజుల వరకు న్యాయస్థానంలో ఎందుకు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ గురించి సంబంధించినటువంటి డీటెయిల్స్ని కోర్టుకు ప్రొడ్యూస్ చేయలేకపోయారు, కోర్టుకి ఆధారాన్ని సబ్మిట్ చేయలేకపోయారు మీరు? అంతేకాకుండా చివరికి మొదట మూడు వందల కోట్లు అన్నారు, మూడు వందల యాభై కోట్లు అన్నారు, ఫైబర్ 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 నెట్లో రెండు వందల ఎనభై కోట్ల రూపాయల స్కామ్ అన్నారు. అన్ని తిప్పి ఇన్ని తిప్పి చివరికి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సంక్షేమ నిధిలో పడినటువంటి షెల్ కంపెనీ డబ్బులు అని చెప్పారు. అంటే ప్రతి కార్యకర్త సభ్యత్వం కోసం సబ్మిట్ చేసినటువంటి వంద రూపాయలు వంద రూపాయల సభ్యత్వాన్ని అది షెల్ కంపెనీస్ ద్వారా వచ్చినటువంటి డబ్బులు అని చెప్పారు. చివరికి అంటే కనీసం సాక్ష్యాధారాలను కూడా సబ్మిట్ చేయకుండా యాభై నాలుగు రోజులు న్యాయస్థానంలో ప్రతిసారి ఈసారి వాయిదా ఇవ్వండి, నెక్స్ట్ వాయిదాకి వాయిదాలకి ఆధారాలను సబ్మిట్ చేస్తామని చెప్పిన సన్నాసులు మీరు. మీరు అసలు ysrcp పార్టీని ఎవరైనా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీడియా సమావేశం పెట్టి దాని మీద ప్రొటెక్ట్ చేసేవాడు నాయకుడు. ఈడు మీడియా సమావేశం పెట్టిన తర్వాత ఆ పార్టీ పరువు దిగజార్చే పనిలో పరిస్థితిలో ఉన్నాడు. ఏమంటాడు, మేము మందు షా బెల్ట్ షాపుల్ని రద్దు చేయాలనుకున్నాము, అసలు కుదించాము, మూడు వేల ఎనిమిది వందలు ఉన్నటువంటి బెల్ట్ షాపుని రెండు వేల తొమ్మిది వందలకే చేశాము అని చెప్పేసి మాట్లాడాడు. ఓకే, బాగుంది. బెల్ట్ షాపుని కుదించినందుకు ఎవడు అడగట్లా. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నాటికి ప్రభుత్వం దిగిపోయే నాటికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రీమియం లిక్కర్ బ్రాండ్స్ అన్నీ కూడా ఎందుకు తర్వాత మీరు కొనసాగించలేదు? కొనసాగించలేకపోవడానికి కారణం ఏంటి అనే దానికి వీళ్ళు సమాధానం చెప్పడు. ఇంకొక మాట ఏంటంటే ఈ వీటి గురించి కూడా మనం ఎక్స్ప్లెనేషన్ చేద్దాం. ఇంకొక మాట ఏంటంటే దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు హామీ ఇచ్చి మద్యం కార్పొరేషన్ ఎందుకు ఏర్పాటు చేశాడు? మద్యం కార్పొరేషన్ ద్వారా డిస్టిలరీస్ ద్వారా మద్యం ఎందుకు కొనుగోలు చేశాడు? ఆ కొనుగోలు చేసినటువంటి మద్యం ప్రభుత్వం చేత ఎందుకు అందించాడు? ప్రభుత్వం చేత అందించినటువంటి మద్యంలో నాణ్యమైనటువంటి బ్రాండ్స్ లేకుండా ఈ పిచ్చి బ్రాండ్స్ని ఎవరు తీసుకొచ్చి పెట్టమన్నాడు? ఎందుకు పెట్టారు? వీటికి మాత్రం వాడు ఎక్స్ప్లెనేషన్ చేయలేదు. ఏమంటాడు, మేము ఎవరిని ఒత్తిడి చేయలేదే, ఏదైనా ఉంటే వచ్చి ఫ్రీగా వచ్చేసి మీకు కావాలంటే ఇక్కడ మందు తయారు చేసి అమ్ముకోమని చెప్పాం, ప్రభుత్వానికి అమ్మితే ప్రభుత్వం అమ్మి మీకు డబ్బులు ఇస్తుందని చెప్పామే, మరి ఎందుకు నలభై ఐదు రోజులు టైం ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టారంటే ఎవడైనా ప్రీమియం బ్రాండ్ వాళ్ళు బ్రాండ్ తయారు చేసి ఏపీ ఏపీ లిక్కర్ బేవరేజ్ కంపెనీకి కానీ డిస్ట్రిబ్యూట్ అంటే సప్లై చేస్తే ఆ సప్లై చేసిన వాళ్ళకి నలభై ఐదు రోజులు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని అల్లాడించడం ద్వారా వాళ్ళు సైలెంట్ అయిపోతారు. అప్పుడు సైలెంట్ అయిపోతారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పిచ్చి బ్రాండ్ జే బ్రాండ్లు మాత్రమే మార్కెట్లో అమ్ముకోవటం కోసం మీరు చేసినటువంటి అతి పెద్ద ప్లాన్. ఇంకొక మాట, ఎవడైనా ముడుపులు ఇచ్చేసి మద్యం తయారు చేసినా ఆ మద్యాన్ని ద్వారా కేవలం ఆ మద్యం అమ్మి ఆ డబ్బుల్ని ప్రభుత్వం నుంచి ఆ సంస్థకి డిపాజిట్ చేయాలంటే forty five forty five days నుంచి ఫిఫ్టీ డేస్ పెట్టుకున్నారు. ఈ ఫిఫ్టీ డేస్లో వాళ్ళకి డబ్బులు సప్లై చేయకపోతే వాళ్ళకి నష్టాలు వస్తాయి. అందుకని ఎవడు ధైర్యం చేయకుండా ప్రీమియం బ్రాండ్లు ఏపీ లిక్కర్ బేవరేజ్కి అమ్మట్లేదు కాబట్టి ఈ పిచ్చి బ్రాండ్లు బూమ్ బూమ్లు, బ్రిటిష్ ఎంపైర్లు ఇవన్నీ కూడా రంగు నీళ్లు కలిపి వాటిలో స్పిరిట్ కలిపి జనాలకి ప్యాకింగ్ చేసి అమ్మి మీరు జనం నెత్తిన చేయబెట్టిన మాట వాస్తవ విషయం. అరే ఇంతకంటే నేను చిన్న మాట అడుగుతున్నా, మేమేం బలవంతం చేయలేదు, ప్రజలకు ఇష్టమైతే తీసుకోమని చెప్పి సొల్లుకోతలు చెప్తున్నావు కదా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల బోర్డర్స్లో ఈ అమ్మ మొగుడు పెట్టమన్నారు నిన్న పోలీసుల్ని. ఆంధ్రప్రదేశ్ ప్రజలు దొంగలా నీకు? ప్రతి బ్యాగును చెక్ చేసి కానీ మీరు లోపల పంపించారు, ప్రతి బస్సుని ఆపి చెక్ చేసి మీరు లిక్కర్ లోపల పంపించారు. ఏ లంగా మాటలు మాట్లాడుతున్నా sajjala ramakrishna reddy, ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నావా లేకపోతే ప్రజలు అమాయకులు అనుకుంటున్నావా? ఇంకా నువ్వు చెప్పేటువంటి ఈ సొల్లు కోతలు స్వరూపాలు నిలే పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారనుకుంటున్నావా? Be careful.
అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు మేము లిక్కర్ని లిక్కర్ వినియోగాన్ని తగ్గించామని చెప్తాడు. రెండు వేల పంతొమ్మిది నాటికి ఎన్ నాటికి ఐదు లక్షల కేసుల మద్యాన్ని ఉత్పత్తి చేసేవాళ్ళు ఇరవై లక్షల కేసుల మద్యాన్ని ఉత్పత్తి చేశారు. ఏ కొన్ని కంపెనీలు మాత్రమే. ఈ కొన్ని కంపెనీలు ఎవడు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఎవడైతే జగన్మోహన్ రెడ్డికి ముడుపులు అందిస్తారో వాళ్ళు మాత్రమే తయారు చేసే విధంగా ఇక్కడ పెట్టేశారు. ఆ డిస్టిలరీస్కి మాత్రమే పర్మిషన్ ఇచ్చేశారు, మిగతా డిస్టిలరీస్కి పర్మిషన్ ఇవ్వలేదు. వీడు ఏం చెప్తాడు, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఏ అయితే అన్ని కంపెనీలు యొక్క ఉత్పత్తితో పోల్చుకుంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవడు తాగుతాడు దిక్కుమాల మందు? ఎవడో ఊళ్ళల్లో ఉన్నటువంటి పొలం పని చేసుకునే వాళ్ళు, ఇంకా ఎటువంటి బోర్డర్ల దగ్గర లేని వాళ్ళు, తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో సాయంత్రాన్ని పని చేసుకున్నాం, ఒళ్ళు అలసిపోయింది కదా, తప్పనిసరి పరిస్థితుల్లో వాడు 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 మందు పోసినా వాడు ఉచ్చబోసినా తాగాలనుకునేవాడు వచ్చి గత ఐదేళ్ళు తాగిన వాళ్ళు. ఆ తాగింది ఏ బ్రాండ్లో? ఎక్కడికన్నా వెళ్ళి ప్రభుత్వ దుకాణాలకు వెళ్ళి బాబు బెండస్పేట ఉందంట, బెండస్పేట అదేంటండి, రాయల్ స్టాగ్ ఉందంటే రాయల్ స్టాగ్ అది ఎక్కడదండి? ఏముండవు. Boom boom, British Empire, triple five, Hyderabad whisky, president medals, Kaun Kiska గొట్టంగాడు, sajjala రా sajjala ramakrishna reddy గారి ఉచ్చ, జగన్మోహన్ రెడ్డి చెమట, ఇయే అప్పట్లో బ్రాండ్స్. ఈ బ్రాండ్స్ని తీసుకొచ్చి ప్రజల నెత్తి గొంతులో కుతిక మీద కత్తి పెట్టి మీరు తాగిచ్చారు. చుట్టూ ఆంధ్రప్రదేశ్ శనివారం ఆదివారం వచ్చిందంటే బోర్డర్స్ అన్ని దగ్గర పోలీసులు పెడతారు. ఏదో హైదరాబాద్ నుంచో బెంగళూరు నుంచో సాఫ్ట్వేర్ కుర్రాళ్ళు వస్తుంటే వాళ్ళ సీసాలు, వాళ్ళ బ్యాగులు చెకింగ్, ఎవరి దగ్గర మందు బాటిల్స్ దొరికితే అక్కడ బోర్డర్స్ దగ్గర వసూలు చేస్తారు, తీసుకొని పోతారు. అంటే ఆంధ్ర రాష్ట్రంలోకి ఇతర రాష్ట్రాల మందు తీసుకురావటం కూడా పెద్ద నేరంగా భావించారు. ఈ మాటలు లంగా మాటలు మాత్రం వీడు మాట్లాడు sajjala ramakrishna reddy. వీడు పెద్ద పత్తిత్తులాగా మాట్లాడతాడు. వీడు ఏమైనా మాట్లాడితే ఆడదానిలాగా చంద్రబాబు నాయుడు ఉసురు కొట్టుకొని పోతావు నువ్వు. మీరు ఎంతమంది బతుకులు ఉసురు కొట్టుకొని పోతే, ఎంతమంది శాపనార్థాలు పెడితే మీకు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు వచ్చారా సన్నాసి అదవా. ఫస్ట్ అది అర్థం చేసుకో. ఫస్ట్ నువ్వు మాట్లాడేటప్పుడు గౌరవం ఇచ్చి మాట్లాడు. చంద్రబాబు నాయుడిని, లోకేష్ని ఏకవచనంతో మాట్లాడమాక. Sajjala Ramakrishna Reddy alias Tadepalli palace broker ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, అర్థమైందా? నువ్వు బెదిరిస్తే ఇక్కడ భయపడేవాడు ఎవరు లేడు. ఇంకో ముఖ్యమైన విషయం చెప్తున్నా, ఎవడైతే ఎవడెవడు ఎంతెంత లిక్కరు తయారు చేశాడు, ఆ లిక్కరు ఏపీ బ్యావరేజ్కి ఎంత ఎన్ని పంపించారు, ఆ బ్యావరేజ్ ద్వారా ఎన్ని డబ్బులు వచ్చాయి, ఎన్ని డబ్బుల్ని వాళ్ళు మళ్ళీ ముడుపుల రూపంలో వీళ్ళకి చెల్లించారో ఇక్కడ క్లియర్గా కూడా అర్థం పెట్టే విధంగా పెట్టారు. అది S N J sugars and ప్రా అండ్ ప్రాజెక్ట్స్ దాదాపుగా రెండు వేల మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయల డబ్బులు ఏపీ బ్యావరేజ్ అంటే వాళ్ళ దగ్గర లిక్కర్ పర్చేజ్ చేసినందుకు గాను ముడుపుల రూపంలో వాళ్ళు మూడు వందల యాభై కోట్ల రూపాయలు చెల్లించారు. తర్వాత ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీ, ఇది ఇదైతే చాలా పెద్ద మోసం. వీళ్ళ ఇండస్ట్రీ మూసేస్తే వీడు ఏదైతే పెనమాక శరత్చంద్ర వాళ్ళ చేత అంటే అరవిందో ఫార్మా వాళ్ళ చేత నలభై ఐదు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టించి అందులో జ అందులో Mithun Reddy one of the sub పార్ట్నర్గా ఉండి అందులో ఆయన వాటా ప్రతి నెల ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నాడు. అందులో దాదాపుగా పదిహేను వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు మందు తయారు చేస్తే రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు ముడుపుల రూపంలో మిథున్ రెడ్డి టీంకు చెల్లించారు. తర్వాత తిలక్ నగర్ ఇండస్ట్రీ పద్నాలుగు వందల డెబ్బై రెండు, ఈ ఏదైతే తిలక్ కానీ ఎస్బీవై ఆగ్రో కానీ లేకపోతే S J S N J sugars and products కానీ ఈ మూడు కూడా మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో నడిచింది. ఇవే మెజారిటీ మద్యాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి లిక్కర్ బేవరేజ్ కంపెనీలకు సప్లై చేశారు వీళ్ళు. పద్నాలుగు వందల డెబ్బై రెండు పాయింట్ యాభై ఏడు కోట్ల రూపాయలు, దీనికి గాను రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలని ముడుపుల రూపంలో చెల్లించారు. తర్వాత బీఆర్కే స్పిరిట్స్ తొమ్మిది వందల రెండు కోట్ల రూపాయలు, నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలని ముడుపుల రూపంలో చెల్లించారు. అంటే తొమ్మిది వందల రెండు కోట్ల రూపాయలు ఏపీ లిక్కర్ బేవరేజ్ కంపెనీ వాళ్ళు చెల్లిస్తే దానికి ముడుపులుగా నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించారు. తర్వాత షర్వాణి ఆల్కో బ్రూ ఎనిమిది వందల తొంభై నాలుగు పాయింట్ పదకొండు కోట్ల రూపాయలు ఏపీ లిక్కర్ బేవరేజ్ కంపెనీ ఈ కంపెనీకి చెల్లిస్తే వీళ్ళు అందులో నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు అంటే నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలని వీళ్ళు తిరిగి లిక్కర్ కంపెనీకి చెల్లించడం జరిగింది. ఇంత కళ్ళ ముందు ఇంత దారుణంగా ఇన్నిన్ని ముడుపులు తీసుకుని కనిపిస్తే కూడా వీళ్ళు మేము అమాయకులు అని చెప్తున్నారంటే ఇక ప్రజలు పిచ్చోళ్ళ, లేకపోతే మేము మాకున్నటువంటి సోషల్ మీడియా ద్వారా పోల్ మేనేజ్మెంట్ చేద్దామని అంత బరితెగింపో అర్థం చేసుకోవాలి. వీడు సజ్జల రామకృష్ణ గారు పెద్ద అమాయకులు లెక్కన వస్తాడయ్యా. పెద్ద అమాయకులు లెక్కన వచ్చేసి వాడు చెప్తానే ఉన్నాడు. ఆ టీవీ నైన్లో ఇంటర్వ్యూ చేసినట్టు చెప్తున్నాడు, sir why not one seventy five అంటే కుప్పగులి పదకొండు సీట్లు కూల్చిపోయారు సార్ మేము అంటే. చెత్త పనులు చేస్తే ప్రజలు ముద్దు పెట్టుకుంటారా? చెప్పు దిగేలా కొట్టకుండా మీకు అధికారం ఉందని మాట్లాడడం మీద కేసులు పెట్టి లోపల దోయించారు. ప్రజలు కూడా వీళ్ళకి అధికారం కదగా, కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వడు సన్నాసి నా కొడుకులని పదకొండు సీట్లు ఇచ్చి మొండా మోసిన దానిలాగా మూల కూర్చోబెట్టారు మిమ్మల్ని. తర్వాత అంబర్ స్పిరిట్స్ ఎనిమిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు, దీనికి గాను నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు ముడుపుల రూపంలో చెల్లించారు. తర్వాత అదాన్ డిస్టిలరీ ఏడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు, దీనికి గాను నూట ముప్పై ఐదు కోట్లు చెల్లించారు. లీలా డిస్టిలరీ నాలుగు వందల యాభై మూడు కోట్లు, దీనికి గాను అరవై రెండు కోట్ల రూపాయలని ముడుపుల రూపంలో చెల్లించారు. బీ నైన్ బ్యావరేజెస్ మూడు వందల అరవై కోట్లు, దీనికి గాను నలభై మూడు కోట్ల రూపాయలు వీళ్ళకి ముడుపుల రూపంలో చెల్లించారు. అలాగే P V spirits and distilleries distilleries L L P G రెండు వందల డెబ్బై ఒకటి పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలు, దీనికి గాను ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఏడు పాయింట్ ఎనభై రెండు కోట్ల రూపాయలు వీళ్ళకి, అంటే ముప్పై ముప్పై ఏడు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలని ముడుపుల రూపంలో చెల్లించారు. తర్వాత జిఎస్పి అండ్ కో ఎల్ఎల్పి రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ముడుపులు అంటే లిక్కర్ చెల్లిస్తే దానికి గాను ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు వీళ్ళకి ముడుపుల రూపంలో చెల్లించారు. అలాగే యువి డిస్టిలరీస్ హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్ జాలక హైదరాబాదు, ఈ హైదరాబాద్ రమ్ము, అలాగే ట్రిపుల్ ఫైవ్ హైదరాబాద్ రమ్ము, చార్మినార్ బాటిల్స్ అన్ని తయారు చేసింది అక్కడే నట్టుకుంది. వీళ్ళు రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఏపీ బేవరేజ్ వీళ్ళకి చెల్లిస్తే వీళ్ళు దాదాపుగా ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలని ముడుపుల రూపంలో చెల్లించారు. అలాగే బృందావన్ మార్కెట్ ఏజెన్సీ రెండు వందల ఇరవై ఒక్క కోట్లు, వీళ్ళు ఇరవై ఏడు కోట్లు చెల్లించారు. అలాగే వాహిని డిస్టిలరీ నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పద్దెనిమిది కోట్లు ముడుపుల రూపంలో చెల్లించారు. అలాగే పర్సస్ బేవరేజ్ పర్సో బేవరేజ్ వీళ్ళు నూట ఐదు కోట్ల రూపాయలు లిక్కర్ ఏపీ బేవరేజ్ ద్వారా చెల్లించు చెల్లింపులు చేసుకుంటే పదిహేను కోట్లు ఇచ్చారు. అలాగే ట్రోపికల్ ఇన్ బేవ్ ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలని ఏపీ లిక్కర్ కంపెనీ వీళ్ళకి చెల్లిస్తే పదహారు కోట్ల రూపాయలు ముడుపుల రూపంలో ఇచ్చారు. ఇంత క్లియర్గా ఇంత క్లియర్గా రూట్ మ్యాపింగ్ చేసినోడు, మానిటరింగ్ చేసినోడు, సెల్ కంపెనీలో ఉన్న అన్ని ఆధారాలు సబ్మిట్ చేస్తే వీడి మీడియా ముందుకు వచ్చి అబ్బే అవన్నీ వస్తాయే, జగన్మోహన్ రెడ్డి మీద రివెంజ్ తీసుకోవడానికి పెట్టారు. వీడు ఒక్కడే పెద్ద పోటుగాడు, సత్య హరిశ్చంద్రుడు బిడ్డలు. గత ఐదేళ్ళు అసలు రివెంజ్ అంటే ఏంటో తెలియదు, జేసీబీలు అంటే ఏంటో తెలియదు, కూల్చడం అంటే ఏంటో తెలియదు. వీళ్ళు గత ఐదేళ్ళు అభివృద్ధి మీద అడుగులు వేశారు. అందుకని ప్రజలు విసుగు పుట్టి వీళ్ళ అభివృద్ధి చూసి ఇంకెక్కువ ఎక్కువ అయితే అభివృద్ధి ఎక్కువైతే సింగపూర్నో అమెరికానో దాడిపోతామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజల వల్ల అందుకని చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అది సజ్జల రామకృష్ణ, నువ్వు ysrcp పార్టీలో శకుని లాంటోడివి. నీ నోటితోటి నువ్వే చెప్తున్నావు లిక్కర్ మేము తయారు చేశాము, లిక్కర్లో డబ్బులు ఇవ్వని వాళ్ళని మేము ఎలో చేయలేదు. ఇవన్నీ కూడా నువ్వు మాట్లాడే మాటలు బట్టే క్లియర్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అర్థం చేసుకోగలుగుతున్నారు. వాస్తవంగా ఇప్పుడు దాకా ఎవ్వడు ఎవరు చెప్పినా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బుర్రకెక్కల, కానీ సజ్జల రామకృష్ణ మాట్లాడినాక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది, ఓహో వైసీపీ స్కామ్ చేసింది, స్కామ్ చేశారు వీళ్ళు, వీడు పెద్ద స్కామర్ గాడని అర్థమైపోయింది.